జీర్ణకోశ సంబంధమైన సమస్యల్ని పరిష్కరించడానికి, ఆహారాలు పొలవకుండా త్వరగా అరిగేటెడ్ చేయటానికి తమలపాకు అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఈ రహస్యాన్ని తెలుసుకుని విందు భోజనాలు చేసినప్పుడు, ఫంక్షన్స్ అప్పుడు కూడా మనకి తాంబూలం భోజనానంతరం సమర్పించేవాళ్ళు పూర్వం రోజుల నుంచి ఆచారంలో. తమలపాకులు ఉండే కెమికల్ కాంపౌండ్స్ ముఖ్యంగా ఏం చేస్తాయంటే లాలాజల గ్రంథుల్ని స్టిమ్యులేట్ చేసి ఎక్కువ లాలాజలాన్ని ఉత్పత్తి అయ్యేటట్టు చేస్తాయి అన్నమాట. దీనివల్ల డైజెస్టివ్ జ్యూసెస్ స్టిమ్యులేట్ అవుతాయి, ఎంజైమ్స్ రియాక్షన్ బాగా పెరుగుతుంది. ఈ తమలపాకులో ఉండే ఇంకొక ఔషధ గుణం ఏంటంటే ప్యాంక్రియాటిక్ ఎంజైమ్స్ని, ప్యాంక్రియాటిక్ జ్యూస్ ప్రొడక్షన్ బాగా పెరిగి మాంసకృతులు ఇవన్నీ డైజెషన్ స్పీడ్గా అవటం కోసం కూడా యాక్టివేట్ చేస్తుంది అనమాట. అందుకని రెండు రకాలుగాను పొట్టా ప్రేగుల్లోనూ నోట్లోనూ ఇవి అన్ని రకాల జీర్ణ సంబంధమైన ఎంజైమ్స్ ఉత్పత్తి, జీర్ణాది రసాల ఉత్పత్తిని పెంచడానికి ఇది అద్భుతంగా ఉపయోగపడుతుంది. అందుకని ఇండైజెషన్ సంబంధమైన సమస్యలు ఉండి వారు కిళ్ళీలు వేసుకోవటం మంచిది కాదు. 2-3 తమలపాకులు తీసుకుని సున్నము వక్కేసుకున్నప్పుడు పళ్ళు నోరంతా కూడా ఎర్రగైపోయి దంతాల రంగు దెబ్బతింటూ ఉంటుంది. కాబట్టి తమలపాకులు కావాలంటే భోజనం అయిన తర్వాత 2-3 ఆకులు ఒట్టికట్ట నమలండి, ఈ బెనిఫిట్స్ తక్కువ వస్తాయి. లేదండి తాంబూలంలాగా వేసుకుంటే నాకు ఇబ్బంది లేదంటే అప్పుడప్పుడు వేసుకోండి. ఇండైజెషన్ సంబంధమైన సమస్యలు ఉన్నప్పుడు ఒక 5-6 రోజులు, వారం రోజులు తమలపాకుని ఇట్లా వాడారంటే డైజెస్టివ్ ట్రాక్ అంతా సెట్ అయిపోతుంది. తర్వాత మళ్ళీ మానేసినా మీకు ఇబ్బంది ఉండదు అనమాట.